హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ SrivLogs. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ వ్లాగ్లో మా ఇంట్లో ugadi రోజున ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం చూసేసేయండి. మార్నింగ్ మా మదర్ వచ్చేసరికి ఒక మూలన మా ఆనవాయితీ ప్రకారంగా ఈ విధంగా పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గులు వేసి ఒక దగ్గర పద్మం ముగ్గు వేసి బియ్యం పోసి ఆ దాని మీద పసుపు కుంకుమ చల్లుకొని ఒక తమలపాకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఘటాన్ని అయితే కూర్చోబెడతారు. ఇప్పుడు ఆ ఘటానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని పూలతో అలంకరించి ఈ విధంగా ఒక కంకణం కూడా వేస్తారు. అయితే పూజకి ఈ విధంగా మా మదర్ సిద్ధం చేస్తున్నంతసేపట్లో మా మిసెస్ వచ్చేసరికి వంట పని అయితే కానిచ్చారు. వంట పని అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ugadi పచ్చడిని కూడా సిద్ధం చేసేసుకున్నారు. ఇప్పుడు ముందుగా నిత్య పూజా మండపంలో దీపారాధన చేసుకున్నాక తులసి కోట దగ్గర పూజ అయితే చేసుకున్నారు. ఈ విధంగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాక ముందుగా అరేంజ్ చేసుకుని పెట్టుకున్నారు కదా ఘటాన్ని, ఆ ఘటం దగ్గర అందరం కలిసి కూర్చొని పూజ అయితే చేసుకున్నాం. ఈ విధంగా అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించాక అష్టోత్తరం అయితే మొదలుపెట్టాం.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయ నమః.
ఇంక ఈ విధంగా అష్టోత్తరం చదువుకున్నాక హారతినిచ్చేసి అందరం అయితే దండం పెట్టుకున్నాం.
మన్నెల నవ్వుల నెలసల మారాణి మమ్ముల నేలేడి మమతల మాగాణి.
ఇంక ఈ విధంగా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత నిమ్మకాయతో ఇంటికి దృష్టిని అయితే తీసాం. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే కదా, ugadi pachadi కోసం ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ వెయిట్ చేస్తుంటారు కదా. ఇంక ఇప్పుడు అందరం ugadi పచ్చడిని పంచుకుంటూ హ్యాపీగా ఈ ugadi పచ్చడిని అయితే స్వీకరించాం. ఎప్పుడు మా ఇంట్లో ugadi pachadi వచ్చేసరికి ముద్దగా చేస్తామండి, కానీ ఈసారి కాస్త డిఫరెంట్గా ఇలా నీళ్ళ నీళ్ళగా అయితే చేసాము. ఇది కూడా బాగానే ఉందండి, ఒక్కోసారి ఒక్కో టేస్ట్, ఏమంటారు? ఈ విధంగా ugadi పచ్చడిని అందరం హ్యాపీగా తాగిన తర్వాత డే మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అంతే, ఇవాల్టి SrivLogs ఇంతే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.